सारे जहां से अच्छा हिंदोस्तां हमारा हमारा, सारे जहां से अच्छा हिंदोस्तां हमारा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा हमारा।
వీడియో అందరూ చూశారు కదా, మీ అందరికీ నచ్చిందా? నాకైతే నచ్చలేదు. కొంతమంది అబ్జర్వ్ చేసిన వాళ్ళకైతే అర్థం అవుద్ది ఎందుకు నచ్చలేదో. మీరు కూడా ఒకసారి చూడండి. కింద చూశారు కదా సర్కిల్, నేషనల్ ఫ్లాగ్, దాని మీద నుంచి నేషనల్ ఫ్లాగ్ని ఎగరేస్తున్నాడు. నిజంగా దేశభక్తి ఉంటే కనుక పబ్లిక్లో ఇలాంటి Programs చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాలి. ఎందుకంటే చూసేవాళ్ళు ప్రతిదీ అబ్జర్వ్ చేస్తారు.